తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Welcome to Suman T V. నేను మీ Suman TV Nag. April thirtieth Akshaya Tritiya ఏ తిథి ఏ నక్షత్రంలో రావడం జరిగింది అండ్ కర్కాటక రాశి వారికి కనుక మనం పర్టికులర్గా చూసుకుంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
ఏ తిథి ఏ రోజు అంటే ఏ నక్షత్రాన ఈసారి Akshaya Tritiya రావటం జరిగిందండి అసలు?
తప్పకుండా అండి. Akshaya Tritiya ఈ రాబోయేటువంటి ఏప్రిల్ ముప్పయో తారీఖు బుధవారము రోహిణి నక్షత్రము కలిసింది. మన శాస్త్రములు పురాణములు పురాణముల ప్రకారము కృతయుగము అని పిలువబడేటువంటి యుగము ఈ యొక్క తదీనాడే ప్రారంభమైందట. అందుకనే ఆ రోజున మనం ఏమి చేసినా ఏ పాజిటివ్ థింగ్స్ అండి, ఏ దానము కానీ, జపము కానీ, తర్పణము కానీ, హోమము కానీ, పరిహారము కానీ, ధ్యానము కానీ, ఎనీథింగ్ మనం ఏం చేసినా అక్షయం అవుతుంది. అంటే కోటి రెట్లు ఫలితాలను ప్రసాదిస్తుంది. మనం చూస్తే మన ఆస్ట్రాలజీలో కానీ లేకపోతే మనం ఫాలో అయ్యేటువంటి ధర్మంలో కానీ కొన్ని ప్రత్యేకమైన వారాలకి, తిథులకి, తరువాత గ్రహాల యొక్క స్థితిగతులకి చాలా ప్రా ప్రాముఖ్యత ఉంది. అంటే ఈ ప్రత్యేకమైన వారము ప్రత్యేకమైన తిథి కలిస్తే వచ్చేటువంటి కాంబినేషన్లో పుట్టేటువంటి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి తిథుల్లో Akshaya Tritiya కూడా ఒకటి. ఈ తిథి నాడు బుధవారము కలిసి రావడం అనేటువంటిది వెరీ రేర్ కాంబినేషన్ అండి. అంటే వెరీ పవర్ఫుల్ అని అర్థము. అందులోనూ రోహిణీ నక్షత్రం కలిసి రావడం అనేటువంటిది ఇంకా పవర్ఫుల్ అని అర్థము. ఇలాంటి Akshaya Tritiya సందర్భంలో చాలామంది ఏమిటి అంటే Akshaya Tritiya నాడు బంగారము కొంటే అక్షయం అవుతుంది అనే అపోహతో బంగారం కొంటూ ఉంటారు. కానీ అది నిజం కాదండి. బంగారము దానము చేసిన, గోదానము చేసిన, భూదానము చేసిన, అన్నదానము చేసిన, పాదరక్షలు చెప్పులు దానంగా ఇచ్చిన, జలదానము వాటర్ దానంగా ఇచ్చిన, గొడుగు ఎండతో బాగా ఇబ్బంది పడే వాళ్ళకి షెల్టర్ లేని వాళ్ళకి షెల్టర్ కల్పించిన, అంటే పేదవాళ్ళకి భోజనం రూపంలో అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంలో ఏది కావాలంటే అది చేసి పెట్టినా, అంటే చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలకి వాళ్ళకి స్తోమత లేకపోతే వాళ్ళకి సహాయం చేసిన విపరీతమైనటువంటి శక్తి ఉత్పన్నమవుతుంది. ఆ మనిషిని జన్మ జన్మలో అది కాపాడుతూ ఉంటుంది. అలాంటి పనులు Akshaya Tritiya నాడు చేయాలి. పడుకోవడానికి వసతి లేని వాళ్ళకి పడుకోవడానికి ఒక చాప తలగడో కానీ ఇలాంటివన్నీ కూడా. అండ్ మనం ఇంకా స్పిరిచువల్ సైడ్కి వచ్చేసరికి ఆ రోజున ఏమి చేసినా భగవత్ తర్పణములు కానీ, భగవద్ నమస్కారములు కానీ, భగవద్ దర్శనములు కానీ ఏమి చేసినా అక్షయం అవుతాయి. అందుకనే దీనికి Akshaya Tritiya అని పేరు వచ్చింది. అయితే ఎవరైతే శివ సాయుధ్యాన్ని పొందాలి అనుకుంటూ ఉంటారో, అంటే శివుడి యొక్క సన్నిధికి శాశ్వతంగా వెళ్ళిపోవాలి, అనుభవించింది చాలు అనేటువంటి పర పరం కోసం కోరుకుంటూ ఉంటారో వాళ్ళైతే ఎస్పెషల్గా పెరుగన్నాన్ని, తర్వాత జలదానము, తర్వాత గోధుమలు శనగలు దానం ఇవ్వడం వల్ల శీఘ్రమే శివ సాయుధ్యాన్ని పొందుతారు అని చెబుతోంది. అంటే వాళ్ళు మరణించిన తర్వాత అంతటి శక్తివంతమైంది. అయితే ఈ యొక్క తిథి నాడు కొంతమంది ప్రత్యేకమైనటువంటి దోషాలు ఉన్న వాళ్ళకి ఆ పరిహారములు ఆచరించడం వల్ల కొంతమంది ఏంటి అంటే నాగరాజు గారు మీరు చూస్తూ ఉంటారు, ఎన్నో గుళ్ళకు తిరుగుతూ ఉంటారు, ఎన్నో పూజలు చేస్తారు, ఎన్నో హోమాలు చేయిస్తారు, ఎన్నో వ్రతాలు, నోములు, మొక్కులు ఎన్నో ఉంటాయి. పెళ్ళి అవ్వదు, సంతానము కలగదు, సెటిల్మెంట్ జరగదు. అంటే స్కిల్ ఉంటుంది, టాలెంట్ ఉంటుంది, కానీ ఏది ఏ పని ముందుకు వెళ్ళదు. అంటే ఒక యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఏదో లోపించింది అనేటువంటి భావన చాలామంది సూసైడల్ టెండెన్సీస్ వరకు వెళ్తూ ఉంటారు కూడా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలాంటి Akshaya Tritiya తృతీయ అని పిలువబడేటువంటి తిథులు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి ఇంకో ఆప్షన్ లేదు, ఇలాంటి తిథుల్లో చేసుకోవడం అనేటువంటిది చాలా శ్రేయస్కరము. సో ఈ తిథి నాడు కనుక ఎవరైనా సరే అమ్మవారిని మహాలక్ష్మీ స్వరూపాన్ని ధ్యానము చేసినా విపరీతమైన అంటే ధనలాభం కలుగుతుంది, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అన్నీ పోతాయి, రుణ బాధలు తగ్గుతాయి. లక్ష్మీ గణపతిని ఆరాధన చేసిన, లక్ష్మీ కుబేర హోమము చేసిన, లేదా అమ్మవారికి మామిడి పళ్ళ రసంతో అభిషేకం చేసిన, తామర పువ్వులు కలువ పువ్వులతో అమ్మవారి కమలాత్మిక స్వరూపానికి అభిషేకం చేసి తర్వాత హోమము చేసిన, యాగములు చేసిన అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి వీళ్ళు చూస్తారు. అయితే చాలామంది మనం చూస్తుంటాం, చిన్న చిన్న చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళ దాకా ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి. మీరు బాగా గమనిస్తే సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్స్ తెలిసిన వాళ్ళు ఈ Akshaya Tritiya ని వదులుకోరండి. లక్ష్మీ కుబేర పూజ అనేటువంటిది ఇంట్లో చేయిస్తారు, వ్యాపార స్థలంలో చేయిస్తారు. ఎవరైతే రుణ బాధలు ఎస్పెషల్లీ అప్పుల్లో కూరుకుపోయి అసలు నాకు వేరే మార్గము కనబడట్లేదు, అన్నీ కూడా నాకు టైట్ అయిపోయండి, నాకు ఇంకా దారి లేదు అనేటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళకి కూడా Akshaya Tritiya నాడు కనుక లక్ష్మీ కుబేర హోమము కానీ, కమలాత్మిక హోమము కానీ, లేకపోతే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యాగము కానీ, చండీ యాగము కానీ ఏమి చేసినా విశేషమైన ఫలితం లభిస్తుంది. శ్రీరుద్ర యాగము, మహాలింగార్చన అంటే వెంటనే ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి వాళ్ళకి కనబడతాయి. తరువాత మనం చూస్తే నాగరాజు గారు, బంగారం తాకట్టు పెట్టామండి, ఇల్లు అమ్మేసేటువంటి తనఖా దాంట్లో ఆ పరిస్థితుల్లో ఉంది, వేలం వేసేస్తున్నారు, మా బట్టల వ్యాపారం, మా బొటీక్స్ అన్ని క్లోజ్ అయిపోతున్నాయి, మేము డబ్బులు ఎక్కడో ఇన్వెస్ట్ చేసామో అవి రావట్లేదు, అవి ఒక ల్యాండ్ లిటిగేషన్స్లో కానీ సంథింగ్ ఎక్కడో ఇరుక్కుపోయాయి, డబ్బులన్నీ రావట్లా, కోట్ల రూపాయలు చాలామంది కొన్ని వందల వేల మంది ఉన్నారండి ప్రాబ్లంతో. ఆ ప్రాబ్లంతో ఉన్నవాళ్ళు కూడా Akshaya Tritiya నాడు మానకుండా మీ పర్సనల్ చార్ట్ చూసుకున్న తర్వాత ఏవైతే ఉంటాయో ఆ పరిహారములన్నీ Akshaya Tritiya నాడు చేయించండి అమ్మ. విశేషమైన సిద్ధి కలుగుతుంది. ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా చూస్తారు మీరు.
కర్కాటక రాశి వారికి కనుక మనం చూసుకుంటే ఎలాంటి పరిహారాలు పాటించాల్సినటువంటి అవసరం ఉంటుందంటారు? అండ్ గోచార రీత్యా అసలు ఏ విధంగా ఉంది?
తప్పకుండా అండి. కర్కాటక రాశి ఏదైతే మనం మొన్న జరిగినటువంటి షష్టగ్రహ కూటమి కూడా వీళ్ళకి నైన్త్ హౌస్లో పట్టడం అనేటువంటిది జరిగింది.
తొమ్మిదవ స్థానంలో షష్టగ్రహ కూటమి పట్టడం అనేటువంటిది చాలామందికి కర్కాటక రాశి వాళ్ళకి ఫైనాన్షియల్గా చాలా దెబ్బతినేటువంటి పరిస్థితులు వచ్చి వెళ్ళే వాళ్ళకి ఫాదర్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఫైనాన్షియల్ ఇష్యూస్లో కానీ, లేనిపోని రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్లో పెట్టి డబ్బులు నష్టపోవడం కానీ ఎన్నో చూశారు వాళ్ళు. అయితే జరిగినటువంటి మార్చి ముప్పైతో వీళ్ళకి అర్ధ అష్టమ శని దోషం వెళ్ళిపోయినప్పటికీ కూడా మే పదిహేనో తారీఖు అండి, ఎస్పెషల్లీ కర్కాటక రాశి వాళ్ళకి మే పదిహేనో తారీఖు తర్వాత గురుబలం అనేటువంటిది తగ్గబోతోంది. గురుడు పన్నెండవ స్థానంలోకి రాబోతున్నాడు మిథునంలోకి. దీనివల్ల భారీగా ఖర్చులు పెరగడము, అది ఏ ఏ విషయంలో అయినా సరే ఏ ఆస్పెక్ట్లో అయినా భారీగా ఖర్చులు పెరగడము, అప్పుల పాలవ్వడము, లోన్స్ విషయంలో ఇబ్బందులు పెట్టడము, బంగారము తాకట్టు పెట్టేటువంటి పరిస్థితుల్లోకి రావడము. అంటే కర్కాటక రాశి వాళ్ళు ఈ సమయంలో ఎస్పెషల్లీ ఈ మంత్ వన్ మంత్ టూ మంత్స్లో మేజర్ చేంజెస్ అనేటువంటి మీ ప్రొఫెషనల్ కెరీర్లో ఏమి చేయకూడదు. చేశారంటే ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడతారని కూడా చెప్పచ్చు. అయితే ఆ దోషాన్ని పోగొట్టుకోవడం కోసము, ఆ గురుబలాన్ని పెంచ పెంచడం కోసము, ఎప్పుడైతే గురుబలం పెరుగుతుందో ధన ఆదాయము చాలా బాగుంటుందండి, సక్సెస్ చాలా బాగుంటుంది, విద్యపరమైన విషయాల్లో చాలా బాగుంటుంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా గురుబలం వల్లనే కలుగుతూ ఉంటాయి. ఆ గురుబలం పెరగాలి అంటే Akshaya Tritiya ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ Akshaya Tritiya నాడు ఏం చేసినా అక్షయం అవుతుంది కాబట్టి తప్పకుండా శివ ఆరాధన అనేటువంటిది ఎక్కువగా చేయడము, మహాలింగార్చన, శ్రీరుద్ర యాగములు ఇలాంటివన్నీ కూడా Akshaya Tritiya నాడు కనుక స్టార్ట్ చేస్తే, అంటే దీని మీదే కాదు పర్సనల్ చార్ట్ కూడా ఖచ్చితంగా అనలైజ్ చేసిన తర్వాత దశ అంతర్దశలు ఏం నడుస్తున్నాయి. చాలామంది కర్కాటక రాశి వాళ్ళకి పుష్యమి ఆశ్లేష నక్షత్రాల వాళ్ళకి కూడా మ్యారీడ్ లైఫ్లో చాలా తీవ్రమైన సమస్యలు ఉంటాయి. నాగరాజు గారు, మనం మాట్లాడుకున్నాం నక్షత్రాల కోసం మాట్లాడుతున్నప్పుడు మ్యారిటల్ లైఫ్లో ఒక రకంగా చెప్పాలి అంటే ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎలా అంటే హెల్త్ ఇష్యూస్ రావడము, విత్ ఇన్ ఇయర్లోనే విడిపోవడము, డైవర్స్కి అప్లై చేసి ఇంకా రావట్లేదు, అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా తెలియనటువంటి డైలమా ఫేజ్లో భార్యాభర్తలు ఇద్దరు ఉండడము, సంతానానికి సంబంధించిన ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఈ నక్షత్రాల వాళ్ళకు ఉంటాయని మనం మాట్లాడుకున్నాము. ఈ కర్కాటక రాశి వాళ్ళు Akshaya Tritiya ని సద్వినియోగం చేసుకుని పర్సనల్ చార్ట్కి సంబంధించిన దోషములు కనుక ఆచరిస్తే ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి కనబడతాయి. అది ఏ ప్రాబ్లం అయినా సరే, మెరిటల్ లైఫ్ ఇష్యూస్ అయినా, ఫైనాన్షియల్ ఇష్యూస్ అయినా, తరువాత కోర్టు వ్యవహారములైనా, ల్యాండ్ డిస్ప్యూట్స్ అయినా, ఏవైనా సరే అండి, మనశ్శాంతికి సంబంధించి బిజినెస్ గ్రోత్ కోసమైనా ఏమైనా సరే Akshaya Tritiya అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి రోజు, తప్పకుండా ఉపయోగించుకోండి. ఎస్పెషల్లీ మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన ప్రతి ఒక్కరూ వీడియో చూ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఆ రోజున మహాలక్ష్మీదేవి ఆరాధన చేయండి.
అంటే వీళ్ళకి అంటే జనరల్గా సార్ గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే శాపాలు కానీ దోషాలు కానీ ఎలా ఉంటాయండి అసలు వీళ్ళకి?
వీళ్ళకి చూసుకుంటే కర్కాటక రాశికి రాబోయే పరిస్థితులు కానీ అంత అనుకూలంగా లేవండి. ఎందుకు అంటే అష్టమ స్థానంలోకి రాహు రావడము, పన్నెండవ స్థానంలోకి గురుడు రావడము, అంటే అన్ని విషయాల్లోనూ సంథింగ్ ఒక ఎక్స్పెక్ట్ చేసిన దానికి రియాలిటీకి చాలా డిఫరెన్స్ డిఫరెంట్ డిఫరెన్స్గా ఉన్నట్టుగా, అంటే జీవితం అంతా కూడా ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. ప్రొఫెషనల్ కెరీర్ కానీ ఫైనాన్షియల్ స్టేబిలిటీ కానీ ఉండకుండా పోతాయి. తర్వాత ఏంటంటే మేజర్గా వీళ్ళకి మ్యారిటల్ లైఫ్ ఇష్యూస్లో చాలా ఇబ్బందులు పడతారు. ఎస్పెషల్లీ బిజినెస్లో ఎవరైనా సరే ఉమ్మడి వ్యాపారము పార్ట్నర్షిప్లో బిజినెస్లో పెట్టినట్లయితే చాలా ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళకి కూడా ఆర్థిక సమస్యలు పోవాలి అంటే ఈ Akshaya Tritiya ను సద్వినియోగం చేసుకోవాలి. ఇందాక మనం మాట్లాడుకున్నామండి, ఈరోజు ఏ దాన జప హోమ అర్చన అభిషేక హోమాది క్రతువులు ఏమి చేసినా అద్భుతమైన అక్షయమైన ఫలితాలను ఇస్తాయి. కాబట్టి
ఎలా సార్ అంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది? అంటే కొంతమంది అంటే గోచార రీత్యా ఇదంతా ఉంది కాబట్టి డెఫినెట్గా వాళ్ళ పర్సనల్ చార్ట్ త్రూ తెలుసుకొని ఆ రోజు ఏ రెమెడీ పర్సనల్గా దానికి సంబంధించి చేయొచ్చు అని చెప్పేసి తెలుసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే?
తప్పకుండా అండి, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారం కోసం మాట్లాడుకుంటున్నామండి. కానీ మీ పర్సనల్ చార్ట్ అనేటువంటిది చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ మీరు ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో దానికి కారణం ఏమిటి అనేటువంటిది తెలుస్తూ ఉంటుంది. ఆ పర్సనల్ చార్ట్ చూసిన తరువాత మాత్రమే ఆ పరిహారమును, నిర్దిష్టమైన పరిహారములు ఆచరించండి. ఇమీడియట్ రిజల్ట్స్ వస్తాయి. పర్ఫెక్ట్ పరిహారం ఆచరించినప్పుడే మనకి రిజల్ట్స్ అనేవి కనబడుతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి గోచారము పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత పరిహారములు చేయించి ఒక మంత్రోపాసన ఇచ్చి వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చేలా చేస్తానమ్మా.
డెఫినెట్గా అండి. ఎనీవేస్ thank you అండి, thank you so much Uma గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక అకార్డింగ్ టు వేదిక్ ఆస్ట్రాలజీ me personal chart ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే, ఎస్పెషల్లీ Akshaya Tritiya నుంచి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.